మార్గశిర పౌర్ణమి దత్త జయంతి. దత్తాత్రేయుడు బ్రహ్మ, vishnu, మహేశ్వరుల అంశలతో అవతారమెత్తిన దివ్యమూర్తి. ఆ స్వామి మేడి చెట్టు నీడలో కొలువై ఉంటాడు. మూడు శిరస్సులు, ఆరు చేతులు కలిగిన దత్తాత్రేయుని భిక్షువు రూపం అహంకార నాశనానికి ప్రతీక. సదా ఆయన్ను వెన్నంటి ఉండే గోవు ధరణికి, శునకాలు వేదాలకు ప్రతీకగా భావిస్తారు. వేదాలు, ఉపనిషత్తులు, బ్రహ్మపురాణం, రామాయణం, భారత భాగవతాల్లో దత్తాత్రేయుని ప్రస్తావన ఉంది. ముఖ్యంగా శ్రీ గురుచరిత్రలో దత్తాత్రేయుని అవతారాల గురించి వివరంగా చెప్పారు. ఆధ్యాత్మిక ప్రేరణ కలిగించే ఈ గ్రంథంలో దత్తాత్రేయుని గురుతత్వం, దైవత్వం, ఆధ్యాత్మిక బోధనలు ఉన్నాయి. దత్త జయంతిని పురస్కరించుకొని ప్రతి ఒక్కరూ శ్రీ గురుచరిత్ర పారాయణ చేస్తారు. ఇలా చేయటం వల్ల పలు సమస్యలకు పరిష్కారం లభిస్తుందని భక్తుల విశ్వాసం. దత్తాత్రేయుడు తన ఆత్మనే గురువుగా భావించినప్పటికీ తనకు ఎంతో కొంత జ్ఞానాన్ని ప్రసాదించిన ఇరవై నాలుగు చరాచరాలను గురువులుగా భావించారు. అవి ఏమిటంటే భూమి, జలం, అగ్ని, వాయువు, ఆకాశం, చంద్రుడు మరియు సూర్యుడు, పావురం, కొండ చిలువ, తేనెటీగ, తేనెటీగల పెంపకదారుడు, గద్ద, సముద్రం, చిమ్మటి కీటకం, ఏనుగు, జింక, చేప, వేశ్య, శిశువు, కన్య, సర్పం, విలుకాడు, సాలీడు మరియు గొంగళి పురుగు. దత్తాత్రేయుని ఆలయాలు దేశంలో అనేక ప్రాంతాల్లో దత్తాత్రేయుని ఆలయాలు ఉన్నాయి. పిఠాపురం, శ్రీశైలం, వారణాసి, మహూర్, నరసింహవాడి, గిరనార్, కారంజా, ఔదంబర్, గానాపూర్, కురువపురం మొదలైనవి ప్రముఖ దత్తక్షేత్రాలు ఉన్నాయి. దత్తాత్రేయుని ఆలయాల్లో వినిపించే దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర మంత్రం భక్తుల హృదయాల్లో ప్రశాంతతను నిలుపుతుంది.